ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. హైదరాబాద్లోని ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయంలో అవినీతి జరిగిందనే ఆరోపణలపై ఏసీబీ దాడులు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ దాడుల్లో అధికారులు పలు డాక్యుమెంట్లను పరిశీలించారని, కొంతమంది సిబ్బందిని విచారించారు. అనంతరం కార్యాలయ పరిధిలోని ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీఏ కార్యాలయాలలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. హైదరాబాద్లోని ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయంలో అవినీతి జరిగిందనే ఆరోపణలపై ఏసీబీ దాడులు చేసినట్టు అధికారులు తెలిపారు. ఈ దాడుల్లో అధికారులు పలు డాక్యుమెంట్లను పరిశీలించారని, కొంతమంది సిబ్బందిని విచారించారు. అనంతరం కార్యాలయ పరిధిలోని ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ లక్ష్మి, మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఏ కార్యాలయాలు ఏసీబీ దాడులు అయితే కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఉప్పల్లోని ఆర్టీఏ కార్యాలయంలో అవినీతి జరిగిందని ఆరోపణలపైన ఆరోపణలపైన ఏసీబీ అధికారులు అయితే దాడులు నిర్వహిస్తున్నారు. ఈ దాడులో భాగంగా అధికారులు పలు డాక్యుమెంట్లను కూడా పరిశీలిస్తున్నారు. కొంతమంది సిబ్బందిని కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. అదేవిధంగా కామారెడ్డి, తిరుమలగిరి, ఉప్పల్లో కూడా ఏసీబీ అధికారులు అయితే ఆర్టీఏ కార్యాలయాలపైన దాడులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మహానగరంలో కూడా ఉప్పల్, తిరుమలగిరి ఆర్టీఏ కార్య కార్యాలయంలో కూడా అయితే ఏసీబీ అధికారులు ఆ దాడులు నిర్వహిస్తున్నారు. ఈ ఉదయం నుండే ఏసీబీ అధికారులు అయితే ఇటు తిరుమలగిరి కానీ ఉప్పల్లో కానీ ఆర్టీఏ కార్యాలయాలపైన కూడా దాడులు నిర్వహిస్తున్నారు. దీనికి మెయిన్ కారణంగా డీడీలు ఉండాల్సిన ఫైల్లో నగదు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. అదేవిధంగా ఏజెంట్ల వద్ద డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్టర్లకు సంబంధించిన ఫిట్నెస్కు సంబంధించిన దరఖాస్తులు ఉన్నట్టు కూడా అయితే అయితే ఈ యొక్క ఆర్టీఏ అధికారులు గమనించినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా తిరుమలగిరిలోని ఆర్టీఏ కార్యాలయంలో ఏసీబీ అధికారులు కూడా సోదాలు నిర్వహించారు. ఉదయం నుండే ఏసీబీ అధికారులు అయితే తిరుమలగిరి కానీ ఇటు ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయంలో రెండులో చోట్ల కూడా హైదరాబాద్లో ఏటీఏ అయితే ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయంలో గత కొంతకాలంగా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్ల ఆగడాలు మితిమీరిపోయినాయంటూ కూడా ఏసీబీ అధికారులు వచ్చిన నేపథ్యంలో ఈ కేసును సుమోటోగా తీసుకొని మొత్తం టోటల్గా పద్దెనిమిది మందిని అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్లను పద్దెనిమిది మందిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా వారి నుండి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఏజెంట్ల నుండి సెల్ ఫోన్లను కూడా ఏసీబీ అధికారులు రికవరీ చేసుకున్నారు. ఆర్టీఏ కార్యాలయంకి సంబంధించిన పద్దెనిమిది మంది ఏ అయితే ఏజెంట్లను అక్రమంగా వాహన రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు అంటూ కూడా ఈ సమాచారం రావడం చేత అయితే ఇక ఇటు తిరుమలగిరి కానీ ఇటు ఉప్పల్ కానీ మొత్తం టోటల్గా ఈ అక్రమ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన వ్యవహారం కానీ ఈ ఏజెంట్లకు సంబంధించిన వ్యవహారం కానీ మొత్తం పద్దెనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి కీలకమైన డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళ ఫోన్లను కూడా ఏదైతే పద్దెనిమిది మంది ఉన్నారో ఆ పద్దెనిమిది మంది యొక్క ఫోన్లను కూడా అయితే తీసుకొని విచారిస్తున్న నేపథ్యంలో ఎక్కడైతే డీడీలు ఉండాల్సిన చోట ఆర్టీఏ కార్యాలయంలో డీడీలు సమర్పించిన చోట ఇక్కడ అయితే డబ్బుతో కూడుకున్న పని నడుస్తుందని కూడా కొంతమంది కంప్లైంట్ ఇవ్వడం ద్వారా అయితే ఈ యొక్క ఆర్టీఏ అధికారులు ఈ కేసుని సుమోటోగా తీసుకున్నారు. సుమోటోగా తీసుకున్న నేపథ్యంలో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాడులు నిర్వహిస్తున్నారు. ఆ రాష్ట్ర వ్యాప్త దాడుల లోపల అయితే చూడాలి, సాయంత్రం వరకు ఈ దాడులు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క దాడులకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. Lakshmi.
Right Praveen, thank you.